ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన మా పెద్ద ఆయన అయినటువంటి ఆనం రామనాయుడు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా సంఘం మండల హెడ్, హెడ్ క్వార్టర్లో మండల సంఘంలో జరుపుతున్నాము. రాజ్య ఆనం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మకూరు ఆనమే అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మ అభివృద్ధి అంటే ఆనందం జరిగింది. అటువంటి మహానాయకుడు ఈరోజు మళ్ళా మనకి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ మంత్రిగా ఉండి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలు ఆయన దేవుడు ప్రసాదించి ఆయనకి మన మనకి ఆత్మాభివృద్ధికి ఎంతో తోడ్పాటు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగు. తీసేయనా దాన్ని తీసే
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారికి, ఆనం రామనాయుడు గారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యంతో పాటు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రామనారాయణ రెడ్డి గారిని మీ గురించి మీకు అందరికీ తెలుసు. రామనారాయణ ఆనం వంశానికి ఆత్మకూరు అంటే అమిత అభిమానం. ఆనం సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, ఆనం వెంకరెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారిని కానివ్వండి, ఆత్మకూరుని అభివృద్ధి చేయాలి, ఆత్మకూరులో ప్రతి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే సత్సంకల్పంతో వారి కుటుంబం ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అదే ఉద్దేశంతో ఆయన వెంకటగిరిని వదిలేసి ఆత్మకూరికి కావాలని ఇక్కడికి వచ్చారు. ఆత్మకూరు ప్రజలందరూ ఆయన ఆశీర్వదించారు.